Friends, Srinulachavaa Vlogs hero వచ్చేసి అందరికీ happy new year ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా ఆవిడ ఏం చేస్తుందో ఒక్కసారి అడుగుదాం. Hi Lakshmi, how are you? Happy new year Lakshmi.
Thank you, same to you.
తిన్నావా లేదా?
తిన్నా.
ఏం తిన్నావు?
పప్పు.
What the పప్పు? మటన్, చికెన్, తలకాయ, బోటి, తుప్ప అవన్నీ ఏం లేవా?
ఈవినింగ్ ఈవినింగ్ స్పెషల్. ఈవినింగ్.
ఓకేనా? ఓకే.
అమ్ములు ఏం చేస్తున్నావు?
అలా స్పెషల్గా ఏం తింటావు? మటన్ ఒకటే తింటావా? మన పొట్టిది ఒక్కసారి రమ్మను, happy new year చెప్దాం.
ఏం చేస్తున్నావు?
అయితే ఈరోజు వచ్చేసి మా లచ్చవ్వ.
ఏం చేస్తున్నావు?
హాయ్ అమ్మలు, అమ్మలు హాయ్ హాయ్ రా కన్నా. అరే అమ్మలు, మా అమ్మలు చూడు మంచిగా పువ్వులు పెట్టుకున్నది, అలాగనే మంచిగా తయారైంది కన్నా. సూపర్ రా, సూపర్ తయారవరా రా కన్నా. నీ చెంచారా అమ్మలు, నీ చెంచా, నీ చెంచా కింద పడ్డ తీసుకోవా వద్దా? ఇక మా మా పొట్టిది అయితే హైలైట్ తయారైంది, సూపర్ తయారవరా కన్నా. ఇంకా చెప్పు Lakshmi, what the next plan? ఎప్పుడే లేచినావా?
అప్పుడే లేచా.
అప్పుడే లేచినావా? ఓకే. మా మిసెస్ వచ్చేసి ఈరోజు వచ్చి మార్నింగ్ ముగ్గులు కూడా వేసింది.
చూపి.
ఒక్కసారి ముగ్గులు చూద్దాము అని ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి. ముగ్గులు ఎట్లా ఉన్నాయి ఏందనేది ఒక్కసారి కామెంట్లో చెప్పండి.
నాకు వచ్చి నాకు వచ్చినట్టు నేను వేసిన.
అయితే ముగ్గులు అయితే నేను నార్మల్ అనలేదు, యావరేజ్ అనలేదు, హై కూడా అనలేదు. నేను కూడా కామెంట్ రూపంలో నేను కూడా పెడతాను. అసలు ఎట్లున్నది ముగ్గులు అనేది ఒక్కసారి చూద్దాం. చూద్దామా లక్ష్మి? ముగ్గులు ఎన్ని గంటలకు లేచినావు లక్ష్మి?
సిక్స్కి.
ఆరు గంటలకు లేచి కష్టపడి ముగ్గులు వేసినావా? సూపర్. అందరికీ ఇంకోటి స్పెషల్గా ఉమెన్స్కి చెప్పాలి. స్పెషల్గా ఏంటంటే వాళ్ళు పొద్దుగాల లేచి ముగ్గులు వేస్తారు చూడు, అది స్పెషల్గా వాళ్ళకు ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే బాయ్స్ వచ్చేసి రాత్రంతా తాగినా కానీ పొద్దుగాల పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు ఒంటి గంటలకు మధ్యాహ్నం పూట లేస్తారు. కానీ ఆడోళ్ళు సహజంగా పొద్దుగాల లేచి ముగ్గులు వేయాలని వాళ్ళు ముగ్గులు వేసి అనుకుంటారు. ఆ పొద్దుగాల లేవడం అనేది కూడా చాలా కష్టము. ఎందుకంటే నేను పొద్దుగాలనే లేచి morning shift, A shift, B shift, C shift అన్ని షిఫ్ట్లో డ్యూటీలు చేసిన కాబట్టి నాకు తెలుసు. కాబట్టి అమ్మాయిలకు స్పెషల్గా ఎప్పుడైనా కానీ వాళ్ళకు first of all happy new year అమ్మాయిలకే చెప్పాలా, ఎందుకంటే వాళ్ళు కష్టపడేది నాకు తెలుసు కాబట్టి అమ్మాయిలకు hundred percent two hundred percent అమ్మాయిలకే చెప్పాలా.
నా ఫోన్.
ఎందుకంటే వాళ్ళ కష్టంలో వాళ్ళ చారణ కూడా కాదు.
Wish you the happy new year.
అవునా? Thank you, thank you. Okay. అబ్బో, ఇద్దరు సెకండ్ ఇచ్చుకురాగా.
happy new year అమ్మలు, happy new year. మా పొట్టిది వచ్చేసి ఇప్పుడిప్పుడే అడుగులు వేసి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది. ఇక రేపటి వరకు
అడుగులా అడుగులు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది అది.
అడుగులు నేర్చుకుంది అంటే అప్పుడు నేర్చుకుంది, కానీ ఇప్పుడు తెలుగు నేర్చుకుంటుంది. ఇక రేపు రేపు స్కూల్లో అన్నా అంగన్వాడీ అన్నా జాయిన్ చేపిద్దాము.
అదే ముగ్గు ఇప్పుడు
ఆ ముగ్గు చూపిద్దాం, ముగ్గు లాస్ట్ వరకు చూపిస్తా. ఇప్పుడు ఎవరైతే మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ముగ్గు చూపిద్దాము. కానీ న్యూ new year రోజు అయితే చాలా కష్టపడి చేసినందుకు thank you. ఒకసారి ముగ్గు లాస్ట్ ఫైనల్లో ఫైనల్గా చూద్దాము. అమ్మలు కన్నా తిన్నావా? తిన్నావా లేదా?
తిన్నా.
అవునా, ఓకే రా కన్నా. అయితే new year అనేది చాలామంది ఏమనుకుంటారు అంటే తాగడమే అనుకుంటారు, కానీ తాగడం కాదు. తాగడం అనేది హెల్త్ ఖరాబ్ అవుతుంది. కానీ ఒక్కసారి ఇంట్లో మన ఫ్యామిలీ ఒక్కసారి కష్టపడింది ఒక్కసారి చూడండి, వాళ్ళు ఎంత కష్టపడతారో ఒక్కసారి చూడండి. ఎందుకంటే వాళ్ళ కష్టంలో మన చారణ మందం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు లేచి ముగ్గేయడము అవన్నీ ఒక అప్పటి నుంచి పద్ధతి అనేది ఒక ఆడవాళ్ళే నడిపిస్తారు కాబట్టి ఆడవాళ్ళకి స్పెషల్గా happy new year చెప్తాను నేను. మగవాళ్ళు ఏంటంటే ఫుల్గా తాగి ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ కాదు అసలైంది, మన సంప్రదాయము మన కుటుంబము ఏదైతే ఉన్నదో వాళ్ళు కాపాడేది ఆడవాళ్ళే కాబట్టి మగ మగోళ్ళకి ఏంటంటే కొంతమంది ఉన్నారు సంప్రదాయం. నైస్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మొగన కొన్ అనట్లే, కానీ కొంతమంది అట్లనే ఉన్నారు, కొంతమంది లేరు లేరు కొంతమంది అట్లనే ఉన్నారు. కొంతమంది అంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. అబ్బాయిలకు ఎప్పుడైనా స్పెషల్గా వాళ్ళకే చెప్పాలి మనం happy new year. ఎందుకంటే వాళ్ళకు ఒక టైం టేబుల్ ఉంటుంది వాళ్ళకి,
తాగుతున్నా వాళ్ళు తాగుతున్నానా?
లేదు వాళ్ళకు ఒక సమాజం అనేది ఉంటుంది, ఒక బాధ్యత అనేది ఉంటుంది. అది ఓన్లీ ఇండియా వాళ్ళకే ఉంటుంది. బయట కంట్రీకి ఉంటుందా? బయట కంట్రీలో విచ్చడి విలుగా తాగుతారు. అసలు బయట కంట్రీలో అమ్మాయిలు అనేది అసలు ఊహించుకోలేము. ఇక్కడ అమ్మాయిలు ఇప్పుడు కూడా తాగకుండా ఉన్నారంటే నిజంగా గ్రేటు. కాబట్టి మన ఇండియా అమ్మాయి వాళ్ళకి ఎప్పుడైనా స్పెషల్గా ఎప్పుడు happy new year అయినా చిన్న చిన్న పండుగలకు వాళ్ళకు చెప్పాల్సిందే.
లే
ఎందుకంటే సంప్రదాయం అనేది కుటుంబము ఒక అమ్మాయి కాపాడుతుంది కాపాడుతుంది కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా స్పెషల్గా వాళ్ళకే చెప్పాలా. అరే కన్నా, అరే మా పాప చూడు మంచిగా నిండుగా పువ్వులు పెట్టుకున్నది.
లే
ఏడికి వెళ్తున్నారా రే అమ్మలో నువ్వు? నీ అరే కన్నా నువ్వు ఏడికి వెళ్తున్నావు చెప్పు, ఏడికి వెళ్తలే?
ఊగు, ఈ ఉయ్యాల ఊగు. Wow nice. చీర చినిగిపోదు లక్ష్మి, డౌట్ ఏముండదు. చీర ఎప్పుడైనా చినిగిపోదు,
తెలుసు చీర తిని
చినగదు, చీర చినగదు,
ఎవడు చెప్పినాడు?
చినగది నాకు తెలుసు,
చీర చీర మరి చినుగుతుందని ఎవడన్నాడు మరి గోషిగాడు?
చినగదని నేను చెప్తున్నా లక్ష్మి, ఎందుకంటే మాట్లాడుతున్నాను. అందుకే అమ్మాయిలకు ఎందుకంటే ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. కానీ వాళ్ళ వర్త వాళ్ళ కర్తవ్యం ఏదైతే ఉన్నదో వాళ్ళు నిర్వహించుకోవాలని ముందుకెళ్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏదైతే పని చేయాలా, ఏదైతే మాకు ఒక కుటుంబం ఉన్నది, ఆ కుటుంబాన్ని నిర్వహించుకోవాలా, ముందుకెళ్ళాలా అన్నట్టు. అందుకే మనం స్పెషల్గా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది, అమ్మాయిలకు స్పెషల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే happy new year అనమాట.
ఇంకా ఇంకా పాయింట్ వేసుకున్నావు ఎవరు?
అందుకనే మన బాయ్స్ వచ్చేసి తాగడం ఒక్కడే గుర్తుంటుంది, కానీ అమ్మాయిలకు వచ్చేసి పొద్దుగాల లేవాలా, ముగ్గేయాలా, పనులు చేసుకోవాలా, వాళ్ళకు ఎంత వండి తినబెట్టాలా అన్నట్టే ఆలోచన అంతే ఉంటుంది. కానీ ఒకటి నేను ఏమంటున్నానంటే అమ్మాయిలు నిజంగా గ్రేట్ అనాలా, అబ్బాయిలు కొంతమంది వేస్ట్ అని చెప్పాలా, కొంతమంది నిజంగా నిరూపించుకోవాలని కోరుకుంటారు. కాబట్టి నన్ను ఏ ఎవరన్నా లక్ష్మీనువా నన్నున్నావా ఏంది? అవునా? అలా కూడా నన్ను అంటున్నా, నాకు అర్థమైంది. కానీ నేను ఆ రోజు తాగుతున్నాను, ఎప్పుడో ఒకసారి తాగుతున్నా అంటే ఇప్పట్లో నేను దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి ఎప్పుడు తాగలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ టైం తాగుతున్నా. లేదు తాగుతుండే కానీ ఇప్పుడు ఏదో స్పెషల్గా ఇప్పుడు తెచ్చుకుంది ఆయన. నేను నార్మల్గా అయితే ఎప్పుడైనా ఇన్వైట్ చేస్తేనే తాగుతా, నార్మల్ అయితే తెచ్చుకుని ఎప్పుడైతే తాగను. ఇది friends Srinulachavaa vlog, please subscribe to my channel. కన్నా
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
చెప్పురా రే.
నా ముగ్గు అయితే ఒక్కసారి ఒక్కసారి చూసి కామెంట్ చేయండి.
ఓకే ఒక్కటి ఫ్రెండ్స్, ముగ్గు ఒక్కసారి చూపించలే కదా, ఒక్కసారి మన లక్ష్మి గారిది ముగ్గు ఒక్కసారి చూసి చూద్దాం. ఫైనల్గా ఒక్కసారి ముగ్గు చూద్దాం. Come on to let start. చలో.
నువ్వేనా కూర్చుంటావు?